హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో త్రిముఖ పోరు తప్పేటట్టు కనిపించడం లేదు. ఎంఐఎంకి కంచుకోటగా ఉన్న ఈ సీట్పై ఇప్పుడు బీజేపీ, కాంగ్రెస్ గట్టిగానే గురిపెట్టాయి. అయితే ఎంఐఎం చీఫ్ కి కాంగ్రెస్ నుంచి భారీ థ్రెట్ పొంచి ఉన్నట్లుగా కనిపిస్తోంది. అందుకే ఆయన ప్రచారంలో కూడా పార్టీనే టార్గెట్ చేసి వెళ్తున్నారు.
హైదరాబాద్ ఎంపీ సెగ్మెంట్ ఇప్పుడు హాట్ సీటుగా మారింది. మజ్లిస్ కి కంచుకోటగా ఉన్న ఈ నియోజకవర్గంపై రెండు ప్రధాన జాతీయ పార్టీలు కన్నేశాయి. ఇప్పటికే బీజేపీ ఇక్కడ తన అభ్యర్థిని ప్రకటించింది. మజ్లిస్ అభ్యర్థి అందరికీ తెలిసిందే. సిట్టింగ్ ఎంపీ ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ మరోసారి విక్టరీ కోసం వెయిట్ చేస్తున్నారు. బీజేపీ ఓటర్లు బీజేపీకి ఉన్నారు. మజ్లిస్ కి సపరేట్ ఓటర్ బేస్ ఉంది. వీళ్ళిద్దరి మధ్యలోకి కాంగ్రెస్ ఓ బలమైన అభ్యర్థిని తీసుకురాబోతోంది. అది కూడా ముస్లిం అభ్యర్థి కావడంతో మజ్లిస్ కు మింగుడు పడటం లేదు. పాత బస్తీలో సమ్మర్ ప్రారంభానికి ముందే ఎలక్షన్ హీట్ మొదలైంది. అప్పుడే హాట్ కామెంట్స్ చేస్తూ తన ప్రచారాన్ని పదునెక్కించారు ఓవైసీ. రాజకీయంగా ఏమైనా చెయ్యండి, ధైర్యంగా ఎదుర్కొంటా, అంతేకాని వ్యాపారాల్లో సంపాదించిన కోట్ల సొమ్ముతో అనైతిక రాజకీయాలు చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని వార్నింగ్ బెల్ మోగించారు అసదుద్దీన్ ఓవైసీ. హైదరాబాద్ లోక్సభ స్థానం అంటే దశాబ్దాలుగా అది ఎంఐఎం అడ్డా. తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలు ఉన్నా ఎక్కడ చర్చ సాగినా పదహారు స్థానాల్లోనే ఎన్నికలు అనేలా విశ్లేషణలుంటాయి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఫలితం ఎలాగూ ఎంఐఎంకి అనుకూలంగా ఉంటుందని, ఈసారి మాత్రం త్రిముఖ పోటీ గట్టిగానే ఉండబోతుందన్నది స్పష్టం. బీజేపీ నుంచి విరించి హాస్పిటల్ చైర్మన్ మాధవీలత బరిలోకి దిగుతున్నారు. అయితే కాంగ్రెస్ నుంచి మస్కతి డైరీ ప్రొడక్ట్స్ అధినేత అలీ మస్కతి పోటీ చేయడం దాదాపు ఖాయమైంది. అలీ మస్కతి అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే కాంగ్రెస్ పార్టీలో చేరారు. అప్పుడు రేవంత్ సమక్షంలో చేరిన అలీ మస్కతి ఎంఐఎంపై కామెంట్స్ కూడా చేశారు.
मुसलमानों पुराने शहर के कोई मुसलमान का फायदा हुआ मेरे को बताओ, जब मैं मानता हूँ। आज तरक्की हुई क्या? पुराने शहर की हालत दिन पे दिन बदतर होते आ रही। मजबूर होके मेरे को फिर आना पड़ा। हम एक ईंट लगाए तो भी हमारे को पैसे देना पड़ा। मोरी बना का कुछ काम और ही भस गई, पैसे देना पड़ा। हर काम के वास्ते पैसे लूट रहे, गली के लीडर से लेके एम एल ए तक, ऊपर तक सब।
హైదరాబాద్ లోక్సభ ఎన్నికల్లో అసదుద్దీన్ కు ప్రధానంగా బీజేపీ అభ్యర్థుల నుంచే పోటీ ఉండేది. అయితే ఈసారి కాంగ్రెస్ పార్టీ సైతం ఓల్డ్ సిటీలో సీరియస్ ఫైట్ కి సిద్ధమైంది. దీనిలో భాగంగానే అలీ మస్కతికి ప్రత్యేకంగా పార్టీలోకి ఆహ్వానించారు కాంగ్రెస్ పెద్దలు. ఇప్పటికే అలీ మస్కతి పాతబస్తీతో పాటు పలు ప్రాంతాల్లో తిరుగుతూ తన ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. కాంగ్రెస్ లో చేరి ఎంఐఎంకు వ్యతిరేకంగా భారీగా ఖర్చు పెడుతున్న అలీ మస్కతికి సీరియస్ వార్నింగ్ ఇచ్చారు అసదుద్దీన్ ఓవైసీ. వ్యాపారంలో ఏమైనా చేసుకోండి, రేవంత్ అండ చూసుకుని రెచ్చిపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. తనను రాజకీయంగా ఎదుర్కొంటే అభ్యంతరం లేదని, విచ్చలవిడిగా సంపాదించిన సొమ్ముతో అనైతిక రాజకీయాలు చేస్తానంటే మీ ప్రొడక్ట్స్ సర్వనాశనం అయిపోతాయంటూ అలీ మస్కతికి కౌంటర్ ఇచ్చారు అసద్. మీరు నా నియోజకవర్గంలో వేలు పెడితే నేను కూడా మీ నియోజకవర్గాల్లో అడుగుపెట్టి పోటీ చేస్తానంటూ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు క్లియర్ మెసేజ్ పంపారు.
याद रखो, अगर हम तुम्हारे प्रोडक्ट के पीछे पड़ गए तो तुम्हारा क्या होगा। तो समझो इस बात को, अपने प्रोडक्ट पे बचाओ, उसको और लेके बढ़ो, मुझे कोई फिक्र नहीं है, मगर ये मेरा नहीं है, ये कौम की अमानत है, ये गरीबों की अमानत है, ये दलितों की आवाज है, कमजोरों की आवाज। याद रखो, अगर तुम अपने प्रोडक्ट को लेकर मजलिस इत्तेहादुल मुस्लिमीन जैसी चट्टान जमात से मुकाबला करोगे तो प्रोडक्ट चकना चूर हो जाएगा।
प्रोडक्ट चकनाचूर हो जाएगा और जमात बाकी रहेगी।
పాత బస్తీలో ఏకఛత్రాధిపత్యం నడిపిన అసద్కు ఇన్నాళ్లు బీజేపీ నుంచే పోటీ ఉంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా బలమైన ప్రత్యర్థిని రంగంలోకి దించడం ఆసక్తికరంగా మారింది.
హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పైన అన్ని రాజకీయ పార్టీలు ఫోకస్ చేశాయి. Congress versus M I M, M I M versus బీజేపీల ప్రముఖ పార్టీలు కూడా ఇక్కడ ప్రచారం మొదలుపెట్టిన పరిస్థితి. ప్రధానంగా హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎలాగైనా గెలుచుకోవాలనేసి అనేక ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే కోట్లాది రూపాయలు కూడా ఎంఐఎం పార్టీని డ్యామేజ్ చేయడానికి ఖర్చులు చేస్తున్నారనేసి ఒవైసీ అయితే చెప్పుకొస్తున్నారు. నన్ను రాజకీయంగా ఎదుర్కోండి, కానీ పార్టీని డ్యామేజ్ చేయడానికి ప్రయత్నాలు చేస్తే నేను ఊరుకోననేసి ఒవైసీ ఏకంగా కాంగ్రెస్ నేతలను హెచ్చరిస్తున్న పరిస్థితి. రాబోయే రోజుల్లో B J P versus Congress, Congress versus M I M, T R S ఏ విధంగా ఇక్కడ ప్రచారాలు మొదలు పెడతాయి, ఏ విధంగా ఒకరిపైన ఒకరు ఆరోపణలు చేసుకుంటారో వేచి చూడాలి. కెమెరామెన్ ప్రసాద్తో నూరు బొమ్మ, TV nine, Hyderabad.